యూనివర్సిటీలో ప్రసంగిస్తూ ఉస్మానియా యూనివర్సిటీని మరో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ లాగా తీర్చిదిద్దుతాను, 1000 కోట్ల రూపాయలు ప్రకటిస్తానని చెప్పి మాట్లాడాడు. అవి ఏదైతే ప్రకటించాడో అది నిక్కచ్చిగా చేయగలగాల, క్యాపబుల్ ఉండాలా. మాటలకి రియాలిటీకి చాలా తేడా ఉంది. సో దాంట్లో ఆయన గొప్పలు చెప్పుకున్నాడు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మామగారు జైపాల్ రెడ్డి, కొంతమంది రెడ్ల గురించి అక్కడ చదివిన వాళ్ళు, యూనివర్సిటీ ప్రొఫెసర్ గురించి మాట్లాడుతున్నాడు. మరి అక్కడ ఒక వీసీ గురించి మెన్షన్ చేస్తూ వాడు మాట్లాడాడు ఆయన. ఏంటంటే ఆ ప్రొఫెసర్ అని ఆయన ఏది వేరే ఎస్సీ మార్గానికి చెందిన వాళ్ళు అని చెప్పి. ఇక్కడ నువ్వు వెళ్ళింది యూనివర్సిటీకి, రేవంత్ రెడ్డి గారు నువ్వు వెళ్ళింది ఇక్కడ యూనివర్సిటీకి. యూనివర్సిటీలో అందరూ కూడా హై ప్రొఫైల్ చదువుకున్న వాళ్ళు, పిహెచ్డీలు చేసి పీడిఎఫ్లు చేసి వాళ్ళు అందరూ కూడా ఉన్న వాళ్ళే. సో ఇక్కడ చాలా ఆచి తూచి మాట్లాడాలి. ఏదో మనకి గద్దర్ గురించో లేకపోతే విప్లవ పోరాటాల గురించి మాట్లాడి అది చేశారు ఇది చేశారు మాట్లాడుతున్నాం. అక్కడ ఫస్ట్ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో ఫస్ట్ చదవాల్సిన చదువుకో సంబంధించింది వాళ్ళ జీవితాలు బాగుపడాలి. ఫస్ట్ థింగ్ అది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళందరి జీవితాలు కూడా అభివృద్ధి చెందాలి. ఉద్యమాలు రావడానికి, ఊపిరి తీయడానికి, లేకపోతే నక్సలిజం జాయిన్ అవ్వడానికి అవన్నీ కూడా ఉస్మానియా యూనివర్సిటీలు కానీ ఏ యూనివర్సిటీలు కూడా వేదికగా కాకూడదు. ఎందుకంటే ఒక విద్యార్థి దశలో వాళ్ళు చదువుకోవాల్సిన భవిష్యత్తు గురించి కానీ వాళ్ళ ద్వారా విప్లవాత్మక మార్పులు రావాల్సింది ఏంటంటే ఒక ఇన్నోవేషన్ థాట్స్తో కానీ, లేదంటే ఒక 10 మందికి ఉపాధి కల్పించేవి కానీ, లేదంటే ఒక క్రియేటివిటీతో కానీ అలాంటివి రావాలని కోరుకోవాలి. కానీ విప్లవాలు, ప్రాణత్యాగాలు చేసుకోవడాలు ఇలాంటివి అన్నీ కూడా అలాంటి టైంలో గుర్తు చేసి జనాలు రెచ్చగొట్టకూడదు. అంటే ఎవరో మన చారి మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నప్పుడు ఆత్మహత్య చేసుకున్నాడు పెట్రోల్ పోసుకొని. సో దానివల్ల ఏమైంది, కేసీఆర్ కుటుంబం ఏమన్నారు, వాళ్ళ రాజ్యంలో అధికారంలోకి వచ్చారు, శుభ్రంగా కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. కానీ మరి ఆ చారికి సంబంధించి ఫ్యామిలీలు ఎవరైనా అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారా? ఇప్పుడు అందరూ కూడా ఉద్యోగాలు నియామకాలు అని చెప్పుకుంటూ తెలంగాణ ఏర్పడిన తర్వాత అందరూ కూడా అదే పాయింట్ ఆఫ్ కోట్ల రూపాయలు సంపాదించారు. ఇక్కడ మళ్ళీ ఎవరున్నారు, సేమ్ పర్సన్స్ అలాగే ఉన్నారు, ఉన్న పని ఎలా మారినాయి, అధికారాలు మారినాయి. సో అలాంటి అధికారాలు మారితే తప్ప ఎవరికంటే రాజకీయ నాయకుల అధికారాల కోసం యూత్ని ఎవరైతే రెచ్చగొడతారు. ఇప్పుడు యంగ్ ఇండియా యంగ్ స్కూల్స్ అని మొదలు పెడుతున్నావు, దానికి 25 ఎకరాలు కేటాయిస్తాను, తర్వాత 200 కోట్లు కేటాయిస్తాను, 100 పాయింట్ ఆఫ్లో పెడతాను తెలంగాణ ప్రాంతంలో. మరి ఈ తెలంగాణ ప్రాంతంలో పెట్టే బదులు ఇప్పుడు ఆల్రెడీ మన కేసీఆర్ కూడా చేశాడు అలాగే ఏపీజీబీ స్కూల్స్ అని చెప్పి ఏపీజీబీ స్కూల్స్ పెట్టాడు, ఇది మన గురుకుల స్కూల్స్ అని పెట్టాడు. ఆ గురుకుల స్కూల్స్ అన్నీ కూడా ఎలా ఫస్ట్ టాప్ అడావిడి చేశాడు, కులాల బాగా కుల పిచ్చితో రుద్దబెట్టాడు. ఏమని, ఎస్సీ గురుకుల, ఎస్టీ గురుకుల, బీసీ గురుకుల, మైనారిటీ గురుకుల, కులాలను డివైడ్ చేశాడు. ఇక్కడ కేసీఆర్ ఎప్పుడు divide and rule point of వ్యూలో కులాలను విడగొట్టి చదువుకునేటప్పుడు అన్ని కులాలు అన్ని మతాలు అందరూ సమానమని చెప్పడం కాకుండా ఆ కులాల కుంపట్లో వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టి డివైడ్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ వాటి కోసం ఏం చేశాడు, సపరేట్ బిల్డింగ్లు రెంట్లు తీసుకొని వాటికి పెట్టాడు. అసలు ఉన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామీణ ప్రాంతంలో ఉన్న స్కూల్స్ని డెవలప్ చేయకుండా, ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకుండా, అక్కడ ఉన్న స్కూల్ టీచర్ని ఎక్కువ మంది రిక్రూట్ చేసుకోకుండా, అసలు ఇంగ్లీష్ మీడియం పెట్టి సెంట్రల్ సిలబస్ పెట్టకుండా నువ్వు ఎన్ని చేసినా కూడా అసలు ఇలాంటి స్కూల్స్ డెవలప్ అవుతాయా? అయ్యే ఛాన్స్ ఉందా? అసలు ఎక్కడైనా ఛాన్స్ ఉందా? అసలు విద్యా వ్యవస్థలో మార్పు వస్తుందా? సెంట్రల్ సిలబస్ ఇప్పుడు ఐఐటీలు జేఈలు అని చెప్పుకొని నారాయణ చైతన్యాలు కార్పొరేట్ కాలేజ్ వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. అసలు వాటి సంపాదన కనీసం ఆలోచనలు ఉన్నాయా? ఇప్పటికైనా సరే ఉస్మానియా యూనివర్సిటీ అంటున్నాడు. ఉస్మానియా యూనివర్సిటీ సరౌండింగ్లో అఫిలియేటివ్లో ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఇవన్నీ డిగ్రీ కాలేజీలు అన్నీ కూడా అఫిలియేటివ్ ఏమైపోయినాయి, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ కూడా డీమ్డ్ యూనివర్సిటీలు అయిపోయినాయి, స్వయం ప్రతిపత్తి ఏర్పడిపోయినాయి. ఆటోమేటిక్గా వాళ్ళే పేపర్ కరెక్షన్, వాళ్ళే మార్కులు వేసుకోవడం అయిపోయింది. మరి అలాంటప్పుడు ఉస్మానియాలోకి ఎవడొస్తాడు? బాగా ఆర్థికంగా లేని వాళ్ళు మాత్రం వస్తారు. ఆటోమేటిక్గా రాజకీయ నాయకుడికి ఏంటి, ఆర్థికంగా లేనివాడు బాగా లేనివాడు ఉంటే ఎవడన్నా సరే దేగుతాడా? అసలు దేకరు. సో ఆటోమేటిక్గా ఇప్పుడు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వచ్చేటప్పుడు కంపెనీలు ఏమైనా వస్తాయా? రావు. క్యాంపస్ అక్కడే ఉంటుంది, ఏమంటారు చెప్పుకోవడానికి పేరు ఘనంగా ఉంటుంది. అక్కడ వచ్చే స్టూడెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా అదే పరిస్థితి ఉంటుంది. అక్కడ నోటిఫికేషన్స్ ఏమీ లేవు. ఇప్పుడు చాలామంది కూడా గ్రామీణ ప్రాంతాల్లో కానీ మోర్ దెన్ చదువుకునే పిల్లలందరూ కూడా ఎక్కువ ఫస్ట్ ప్రిఫర్ చేసేది ఏంటంటే గ్రూప్స్ నోటిఫికేషన్ చూస్తారు. Group 1, 2, 3, 4 state exam తెలుగులో ఉండాలా. వాళ్ళకందరికీ ఏంటంటే గ్రామీణ ప్రాంతాల వాళ్ళందరికీ అలవాటు అయిపోయింది అంటే తెలుగులో ఉండాలా, తెలుగులో చక్కగా చదువుకోవాలా, ఇక్కడ లోకల్లో జాబ్ చేయాలన్న ఆలోచన మైండ్ సెట్, ఒక మైండ్ సెట్ చదువుకొని ఉంచేస్తారు. ఏది ఎంఎస్ఎల్ చేసినా, పీజీలు చేసినా, పిహెచ్డీలు చేసినా వాళ్ళ ఫీలింగ్ అలా ఉండిపోద్ది, మైండ్లో ఉండిపోద్ది. మరి వాళ్ళకి ఇంతవరకు నోటిఫికేషన్స్ ప్రాపర్గా షెడ్యూల్స్ లేవు, టైం టేబుల్ లేదు, ఎగ్జామ్స్ లేవు. ఇంతవరకు మరి వాడు ఏం చదువుకొని ఏం చేయాలని ఆలోచన ఉంటాడు? రేపు పొద్దున కోర్స్ కంప్లీట్ బయటకు వస్తే వాడి పరిస్థితి ఏంటి? ఇంతమందుకు కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్నప్పుడు అన్ని కాంట్రాక్టులు, ఏది మన తెలంగాణ ఏర్పడే ముందు కేసీఆర్ సొల్లు ఒకడు వాగాడు, కాంట్రాక్ట్ పోస్టులు మొత్తం పర్మనెంట్ చేస్తున్నాడు. మరి 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి అలాగే యూనివర్సిటీల్లో లేకపోతే అలా చదువుకున్న చాలామంది కూడా ఫ్యాకల్టీలుగా ఉండి పిహెచ్డీ కంప్లీట్ అయిపోయి చాలామంది ఫ్యాకల్టీ ఉన్నారు. వాళ్ళు ఎంతవరకు పర్మనెంట్ చేశాడా? పర్మనెంట్ చేయాలి. ఏవి వాడికి అవసరమైనవి ఏవైతే పోస్టులు ఉన్నాయో లైన్ మ్యాన్ ఉద్యోగాలు, ఆ టెక్నికల్ పోస్టులు ఏవైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో అవి మాత్రమే చేశాడు, మిగతావన్నీ కూడా పక్కన పెట్టేశాడు. ఆ నియంతృత్వ విధానం జరిగింది. ఆ 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ ఆ టైంలో అసలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతంలో నియంతృత్వ విధానం జరిగింది. ఇప్పుడు నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నువ్వు మళ్ళీ సపరేట్గా model schools, young India schools, skills point of view పెట్టి ఇవి అన్నింటినీ కూడా ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు విద్యా వ్యవస్థని? అసలు ఉన్న ఇప్పటికే చాలా దరిద్రంగా దరిద్రం తాండవిస్తుంది, ఇంకా అంతకుమించి దరిద్రం తాండవిస్తారా? అసలు ఇప్పుడు ప్రతివాడు కూడా చదువు కొనుక్కోలేని స్టేజ్కి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు విలేజ్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రతివాడు కూడా ట్యూషన్ కాన్వెంట్లు పంపిస్తున్నారు, ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తున్నారు.
ఎందుకని ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తారు? ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, అక్కడ ఏదో మా పిల్లోడు ఇక్కడ రాకపోయినా చదువు రాకపోయినా ఇంగ్లీష్ అనేది పాయింట్ ఆఫ్ బతుకుతాడని. సెంట్రల్ సిలబస్ ఇప్పుడు ఐఐటి ఎన్ఐటీలో చదివినోడికి లైఫ్ ఒకలా ఉంటుంది అంటారు, మామూలు యూనివర్సిటీలో చదివినోడికి ఒకలా ఉంటుంది. అంటే ఇక్కడ సెషన్స్ బట్టి మార్పులు చూపించారు. అసలు ఎడ్యుకేషన్ అంతా ఒకటే టాప్ టు బాటమ్ అన్న పాయింట్ ఆఫ్ లో ఏ ఒక్కడు కూడా, ఏ దరిద్రుడు కూడా, ఒక మేధావులు అపర మేధావులు అని చెప్పి ఏ ఒక్క దరిద్రుడు కూడా ఇంతవరకు దాని మీద మాట్లాడిన వాడు లేడు, ఎవడు కూడా నోరెత్తి మాట్లాడిన వాడు లేడు ఎవడు కూడా. ఇప్పుడు బీటెక్ లెవెల్లో చదివిన వాడు ఒక ఇన్నోవేటివ్ థాట్స్తో ఒక కంపెనీ పెట్టుకోవాలంటే వాడికి ఎంకరేజ్మెంట్ లేదు. లేదు ఒక డిగ్రీ కంప్లీట్ అయిపోయినా లేదా పీజీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకి ఇండివిజువల్గా వచ్చి వాళ్ళ ఒక ఏమంటారు వర్కింగ్ పాయింట్ ఆఫ్లో వాళ్ళకి టాలెంట్ లేకుండా చేస్తారు. ప్రైవేట్ ఆర్గనైజేషన్స్కి వెళ్తారు, వాడు ఇచ్చే 5,000 10,000 రూపాయలతో పొద్దు నుంచి సాయంత్రం దాకా చేపిస్తాడు. వాడి జీవితాన్ని వాడు నాశనం చేసి వాడు క్యాష్ చేసుకుంటున్నారు. మరి అలాంటి ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ కాలేజీల మీద ఉక్కుపాదం మోపి గవర్నమెంట్ స్కూల్స్ని డెవలప్ చేయాలని ఆలోచన మైండ్లో పెట్టుకోకుండా ఇంకా ఎంతసేపు కూడా ఒక్కొక్కడు ఒక్కొక్క గేమ్ ఆడుతున్నారో నాకు అర్థం కావట్లా ముఖ్యమంత్రి అని చెప్పి. మొన్నటిదాకా కేసీఆర్ గేమ్ ఆడాడు. ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఏపీజీబీ స్కూల్స్ కూడా దరిద్రంగా తయారైనాయి. ఎక్కడికక్కడ అన్ని ఓపెన్ కొన్ని బిల్డింగ్స్ కట్టారు, మిగతా అన్ని కూడా వేరే వాటిలో రెంట్లు నడుస్తున్నాయి. పర్యవేక్షణ మిస్ అయిపోయింది. వాటి మీద వాటి మాట్లాడడానికి ఎవడు లేడు. మొన్నటిదాకా వాళ్ళు ఇచ్చారంటే కోచింగ్ సెంటర్స్ కంప్లీట్ ఇచ్చారు, ఏది ఐఐటి AEEE అని కొన్ని ఇచ్చారు, జేఈ మెయిన్స్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఆ పాయింట్ ఆఫ్లో కూడా అవి కూడా సరైన రన్ అవ్వట్లేదు. సో ఇక్కడ విద్యా వ్యవస్థను ఎటు నుంచి ఎటు తీసుకెళ్తున్నారు? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో నుంచి ప్రైవేట్ స్కూల్స్లో వెళ్ళిన వాళ్ళకి మళ్ళీ ప్రైవేట్ స్కూల్స్లో గవర్నమెంట్ డబ్బులే మళ్ళీ సగం మందికి ఫీజులు పెట్టి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. ఇదేమి ఆలోచన రా బాబు నాయన. అసలు మీరు ఎవరు చదువుకున్నారు మీ చుట్టూ చేరి ఐఏఎస్లు ఐపీఎస్లు ఐపీఎస్లు అని చెప్పి మీ చుట్టూ పెట్టుకుని ఒక క్వార్టర్ పెట్టుకుని అసలు అలా ఇచ్చే ఐడియాలు ఏంటారు బాబు? అడుక్కు తినేవాడి కంటే అనిమికలు కానీ చేస్తారు, జీవితం నాశనం చేస్తారు. ఇంకా ఎడ్యుకేషన్ వ్యవస్థని సర్వనాశనం చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు 1000 కోట్లు కేటాయిస్తాను, 1000 కోట్లు కేటాయించి క్యాలిబర్ నిజంగా దమ్ముందా? సొల్లు వగడు వగడు మాట్లాడడం వాడలేసు, నీకు ఆ క్యాలిబర్ దమ్ముందా? నీకు 1000 కోట్లు ఉస్మానియా యూనివర్సిటీకి ఇస్తావా? ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ పోటీగా అంటున్నావు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది, నువ్వు ఒకరితో కంపేర్ చేస్తా అంటున్నావు. నువ్వు అంత క్యాలిబర్ ఇక్కడ ఉన్నదాన్ని దిక్కు ముక్కు లేకుండా అయిపోయినాయి. ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలు అన్ని గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, అన్ని ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. అసలు ఏ వ్యవస్థ తీసుకుని ఎంత దరిద్రంగా ఉన్నాయండి అన్ని ఏరియాలో అన్ని ప్రాంతాలు ఒక్కసారి చూడండి. ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజీకి వెళ్ళి చూడు పరిస్థితి ఎలా ఉందో, ఒక జూనియర్ కాలేజ్ తీసుకెళ్ళి అసలు ఇంజనీరింగ్ కాలేజీలో గవర్నమెంట్ కాలేజీలు ఎక్కువ ఎందుకు ఎస్టాబ్లిష్ చేయకుండా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టారు? లక్షల కోట్ల రూపాయలు మీకు వెనకమాల బ్యాక్ మనీ ఎలక్షన్ టైంలో దండుకోవడానికి పెట్టారు. వాడు ఎవడో అంతకుముందు వాడు ఒకడు వచ్చాడు, ఆరోగ్యశ్రీ పెట్టాను, ఈ పెట్టాను, పీకేశాను, మొత్తం ఆస్తులన్నీ పెట్టేశాను, జీవితానికి చేశాను అని చెప్పి ఒక వచ్చాడు ఎవడో వైఎస్ రాజశేఖర రెడ్డి. వాడు చేసిన దరిద్రం ఏంటంటే అసలు మొత్తం ఇంజనీరింగ్ కాలేజీలు పుట్టగొడుగులా పెట్టేశాడు, విచ్చలవిడితనం ఇచ్చాడు. దాంట్లో కోట్ల రూపాయలు దండేసుకున్నాడు. వాళ్ళ అబ్బాయి అకౌంట్లో వేసాడు, సాక్షి పేపర్లో లేకపోతే భారత సిమెంట్లో వేసాడు, గట్టిగా వేసాడు గట్టిగా. ఇప్పుడు అవన్నీ కూడా ఏం చేస్తున్నారు ఇప్పుడు మళ్ళీ ఈ కేసీఆర్ వచ్చి మొత్తం అన్ని వీళ్ళకి ఆపేసి కొన్ని కాలేజీలు ఆపేసి వాటిని వేరే చేస్తారు. అసలు ఎటు నుంచి ఎటు తీసుకెళ్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు పిల్లలందరూ కూడా బయట కంట్రీకి వెళ్తారా, బయట యూనివర్సిటీ ఇక్కడ తీసుకొస్తారా?
అసలు విద్యా వ్యవస్థలో మార్పు అంటే వాళ్ళకి అసలు ఎటువంటి టెక్నికల్ మార్పులు కానీ లేకపోతే అలాంటివి చేసే ఆలోచన ఎవరికైనా ఉందా? విద్యా వ్యవస్థలో అందరూ మాట్లాడేవాడు మేధావులు, అపర మేధావులు, ఎవడు కూడా మా నోరెత్తి మాట్లాడలేకపోతున్నారు. ఒరే బాబు, స్టేట్ సిలబస్ తీసి సెంట్రల్ సిలబస్ పెట్టండి నాయన, ఇంగ్లీష్ మీడియం పెట్టండి నాయన. ముందు పిల్లలందరికీ కూడా అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో ముందు toilets, drinking water, minimum facilities provide చేయండి రా బాబు. ప్రతి గ్రామీణ ప్రాంతాల స్కూల్స్ ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్స్లో వెళ్ళే ప్రతి వాడికి కూడా ఆర్థికంగా వాళ్ళకి నెల నెల పాకెట్ మనీ ఇవ్వడము, లేకపోతే వాళ్ళకి ఏదైనా వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్లో 95-90% ప్రయారిటీ ఇవ్వడం ఇస్తే ఆటోమేటిక్గా ప్రైవేట్ స్కూల్స్ అన్ని డ్రాప్ అయ్యి అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్కి వస్తారు. ఆటోమేటిక్గా ఫ్రీ వాడికి ఎడ్యుకేషన్ ఉంటుంది. అలాగే హెల్త్ కూడా ఫ్రీగా అదే పాయింట్ ఆఫ్ పెట్టండి నాయన. బయట భోజనాలు ఎక్కడెక్కడ పెట్టడం కాదు, గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవడైతే ఉంటాడో వాడందరికీ కూడా ఉచిత మందులతో పాటు కూడా వాళ్ళకి ఎలాంటి ఫుడ్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తే వాళ్ళు అక్కడే హాయిగా ఎవరు వచ్చినా, ఆర్థికంగా లేని వాళ్ళు ఎవరు వచ్చినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేది ఎక్కువ వాళ్ళే కాబట్టి వాళ్ళకి ఏం జరిగినా కూడా హాయిగా తీసుకుని చేయడానికి ఉంటాయి. అలా ఒక వ్యవస్థని బతికిస్తూ ఉంటే ఎంతోమంది దగ్గర డబ్బులు మిగులుతారు బాబు. వాటి వల్ల ఇంకో నాలుగైదు చేసుకుంటారు. అసలు ఇండియాలో మనకున్న దరిద్రం ఏంటంటే ఇంతవరకు బతకడానికి ప్రతి వాడికి ఇల్లు కొనుక్కోవడమే జీవిత గగనం అయిపోతున్నారు నాయన. అసలు దాని గురించి మాట్లాడితే ఏదో ముష్టేసినట్టు ఏదో ఇందిరమ్మ ఇల్లు అంటారు, 10 ఇల్లు కట్టిస్తాడు ఎవడో ఒకటితో, ఆడితో డబ్బులు ఉన్నవాడితో 10 ఇల్లు కట్టించుకుంటారు, మిగతా కమిషన్ దొబ్బుతారు, పక్కన పడ దొబ్బుతారు, అయిపోయా. దాన్ని 10 ఇల్లు కట్టంగానే అయిపోయింది. ఇక ఇదే కాన్సెప్ట్. ఒకడు వచ్చి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటాడు, ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు అంటాడు, ఎన్ని కడతాడు మరి? వాళ్ళకేమో పిల్లలు విల్లాలు ప్యాలెస్ ప్యాలెస్లు కడతారు. సచివాలయం 250 కోట్లు 500 కోట్లు విత్ ఇన్ 1 year 2 years దద్దర్మని లేపేశారు. మరి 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 అంత డబ్బులు గలగలలాడుతున్నప్పుడు మరి మిగతా వాళ్ళందరికీ ఎందుకు కట్టలేకపోయాడు ఇల్లు? మరి ఇవన్నీ కూడా ఏంటంటే మాటలకి రియాలిటీకి చాలా తేడా ఉంది. వందల ఎకరాలు సంపాదించుకోవడాలు, కోట్ల రూపాయలు సంపాదించుకోవడాలు, లగ్జరియస్ కార్లు తిరగడాలు, వాల్వో కార్లు, హెలికాప్టర్లు విపరీతంగా లగ్జరియస్గా తిరగడాలు, ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఒక ప్యాషన్ అయిపోయింది. అసలు ప్రజా సర్వీస్ అనేది లేదు. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ తెలంగాణ ప్రాంతంలో అందరూ తాగడానికి ఉన్నాయంటున్నారా? అసలు తీసుకుని చూపించిన మనం భద్రాచలం కానీ సరౌండింగ్లో చూపించినా తాగడానికి కొన్ని నీళ్ళు లేవు. మిషన్ భగీరథ పెట్టాడు. కాన్సెప్ట్ మంచిది, కానీ అప్లికేషన్స్ చివరి వరకు వచ్చే వరకు జరగలేదు. దాంట్లో 50% జరిగినాయి. కొన్ని ఇక్కడ ఎలా ఉన్నాయంటే దోచుకోవడానికి కార్యక్రమాలు పెట్టి దాంట్లో దోచుకుని బాగా దాంట్లో ఒక 20-30% బాగా కాదు, 40-50% దోచుకుని 10% ఖర్చు పెడతారు. ఇది మొదలైంది ఎక్కడ లేదంటే ఆ పార్టీలో గెలిచిన ఈ పార్టీలో లాక్కుంటారు, ఈ పార్టీలో గెలిచిన ఆ పార్టీలో లాక్కుంటారు. ఇదే కాన్సెప్ట్ తప్ప అసలు పబ్లిక్కి మనం గెలిచాం, ఉన్న 5 సంవత్సరాలు వాళ్ళకి వాల్యుబుల్ టైము, దానికి మనం సర్వీస్ చేయాలి మన జీవితకాలం అన్న ఆలోచన ఏ ఒక్కడికి లేదండి. లగ్జరీస్ 100 కార్లు బెటాలియన్లు వేసుకుని తిరుగుతున్నారు ఎవడికాడు. ఏమో ఎవడు అధికారంలోకి వస్తే వాడు విల్లా మామూలుగా కాదు, 3 కోట్లు 5 కోట్లు పెట్టి బస్సులు కొనుక్కోవడాలు. అసలు వాడు మామూలు తిరగడాడు, అసలు వాడు మేనరిజం మారిపోద్ది వాడిది. వాడు అసలు వాడు అప్పటిదాకా మాట్లాడే విధానం వేరు, అసలు వాడు వచ్చిన తర్వాత మాట్లాడే మేనరిజం వేరండి.
అలా అయిపోయింది. రాజకీయాల్లో ఏంటంటే యువత రావట్లేదు. యువత రావడానికి కారణం ఏంటంటే డబ్బులు లేవు, ఎంకరేజ్మెంట్ లేదు. ఏంటంటే వాళ్ళు జాబ్ అనే దానికి ఎడిక్ట్ అయిపోయారు. ఏ స్టూడెంట్ చదివినా సరే, డిగ్రీ చదివిన స్టూడెంట్ నిజంగా బీటెక్ చదివిన టెక్నికల్గా ఏదో ఒక ఆప్షన్ వస్తుంది. కానీ డిగ్రీ చదివిన వాడికి ఆప్షన్ లేదండి, ఎంబీ చదివిన వాడికి ఆప్షన్ లేదు. ఆ జీవితంలో ఎటు ఏం తెలుసుకోలేదు, కానీ మూర్ఖులు అయిపోతారు వాళ్ళు. ఎందుకంటే ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారంటే వాడు డిఎస్సీ చేశాడంటే, వాడు బీఈడీ చేశాడు, టెట్ చేశాడంటే వాడు ఎంటైర్ జీవితకాలం ఆ డిఎస్సీ ఎప్పుడు పడుతుంది దానికోసం కూర్చుంటాడు తప్ప మిగతా ఏ ఎగ్జామ్ రాయడు. రాసిన నామినల్గా రాస్తాడు. తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఫీలింగ్తో ఉంటారు. ఈ మీడియం ఎఫెక్ట్స్ కూడా దానికే పడతాయి. ఓ పక్కన ఇంకోటి సొల్లుగాడు ఉన్నాడు, ఆంధ్ర ప్రాంతంలో సొల్లుగాడు ఇంగ్లీష్ మీడియం పెట్టానంటాడు. అటు పెట్రా బాబా అంటే అతి చెప్తాడు, ఇంటర్నేషనల్ సిలబస్ అంటాడు. ముండమోపికి ఇక్కడ స్టేట్ సిలబస్ దిక్కులేదురా నాయన, సెంట్రల్ సిలబస్ దిక్కులేదురా అంటే వాడు ఇంటర్నేషనల్ సిలబస్ అనేవాడు. ఇంకోడు ఉన్నాడు పక్కన, ఇంకోడు ఉన్నాడు ఏదో భోజనాలు పెడతాను, టిఫిన్లు పెడతాను, ఈడు పెట్టుకుని ఈ తిండి గోల తప్ప అసలు ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని స్టేట్లో ఏమో ఎంటైర్ ఎట్ ఎ టైంలో ఇన్ని మన తెలంగాణ ప్రాంతంలో కానీ ఆంధ్ర ప్రాంతంలో కానీ ఎన్ని స్కూల్స్ డెవలప్ చేయొచ్చు? విత్ ఇన్ 1 year టార్గెట్లు పెట్టుకుంటే అన్ని స్కూల్స్ చేయలేరు. ఏరియాలో ఎమ్మెల్యేలు లేరా, ఎంపీలు లేరా, జడ్పీటీసీలు లేరా, ఎంపీటీసీలు లేరా? ఏం పీకుతున్నారు వీళ్ళందరూ? మరి ఇక్కడ కింద వార్డు మెంబర్ నుంచి అక్కడ వరకు టాప్ లెవెల్ అంతమంది పెట్టుకొని ఏం పీకుతున్నారు వీళ్ళందరూ కూడా? అందరూ కూడా కేవలం వాళ్ళకి వచ్చే డబ్బులు పంచుకొని దాచుకొని, ఏదైనా కాంట్రాక్ట్ వస్తే డబ్బులు దాచుకోవడం తప్ప పబ్లిక్ని ఎలా ఉంచాలో అలాగే ఉంచుతున్నారు. ఈ పబ్లిక్ కూడా మడ్డి జనాలు ఎలా అయిపోయారంటే ఎవడన్నా స్క్రీన్ మీద కనపడంగానే అబ్బో మావోడు మావోడు అని చెప్పి ప్యాంటు జారిపోతున్నా కూడా ఎగేసుకుంటూ పరిగెట్టే యదాలు ఎక్కువ మంది ఉన్నారు. మా క్యాస్టోడు లేదంటే మా పేపర్ ఉన్నాయి, మా ఛానల్స్ ఉన్నాయి అడిగి చెప్పి 100 మంది 24 గంటలు వాడిగేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇదే సిచ్యువేషన్ అనమాట. అంతే తప్ప అసలు మనకేం జరుగుతుంది, అసలు ఈయన ఎన్నుకున్నాం ఎంపీ ఎమ్మెల్యే ఈడు ఎత్తుకున్నాడు, ఈడు ఏం చేస్తున్నాడని చెప్పి ఒక వార్డు మెంబర్ ఇంటి పక్కన ఉండాడు, వాడిని ఎప్పుడైనా తీసుకొచ్చారు మా డ్రైనేజీలో ఎలా ఏం బాయ్ చెప్పాను అని చొక్కా పట్టుకు అడగండి, వాడు ఎమ్మెల్యేని అడగండి మీరు గట్టి చొక్కా పట్టుకొని. ప్రతి పొలిటీషియన్ ఉచ్చబోసుకుంటాడండి. ఒక్కొక్కడు లగ్జరీస్గా కార్లు వేసుకొని వందల కార్లు పెట్టుకుని తిరుగుతా సామాన్యుడు కనబడకుండా ఎలక్షన్ టైంలో మాత్రం పంచుతారు డబ్బులు మాత్రం, బ్లాక్ మనీ ఒక్కొక్కడి దగ్గర 500, 2000, 3000, 5000, 10,000 ప్రతి ఇంటికి డబ్బులు వచ్చేస్తాయి. తీసుకోకపోతే వేరే రకంగా ఉంటాయి. తీసుకోవాలి, తీసుకోవడం కూడా తీసుకోకపోయినా కూడా తప్పే, మళ్ళీ ఈడేదో పార్టీకి అమ్ముడు పోయాడని. ఇది పరిస్థితి అనమాట. అంటే ఇక్కడ మనకేంటంటే ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి తీసుకెళ్ళి మొత్తం అంతా గందరగోళం చేస్తారు. ఒక ఎడ్యుకేషన్ జీవితంలో వచ్చే మార్పు అంటే అదే అండి. ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు బీటెక్ చదివిన వాళ్ళు అందరూ కూడా ఓవర్సీస్ వెళ్తున్నారు ఎక్కువ మంది, యూఎస్ కానీ యూకే కానీ లండన్ కానీ పరిగెడుతున్నారు. ఎందుకు పారిపోతున్నారు? డబ్బులు ఉంటాయి వాళ్ళ దగ్గర, పేరెంట్స్ దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి పెట్టగలుగుతున్నారు, పారిపోతున్నారు. వద్దురా బాబు మన ఇండియాలో దరిద్రం అంత ఇంకా అక్కడ లేదురా బాబు. అక్కడ కనీసం లేబర్కి ఇచ్చే ప్రయారిటీ వాల్యూ ఉంటుంది, అక్కడ అంత ప్రయారిటీ ఉంటుంది కాబట్టి అక్కడ వస్తారు. Dignity of the labour, అక్కడ ప్రతి పనికి కూడా వాల్యూ ఉంటుంది, టైమింగ్ ఉంటాయి, డబ్బులు ఉంటాయి, దానికి వాల్యూ ఉంటాయి. అందుకే అక్కడ ప్రయారిటీ ఉన్నాయి. మనకులాగా ట్యాక్సులు ఇంటర్నేషనల్ లెవెల్లో ట్యాక్సులు తగ్గినా కూడా మనకి ట్యాక్సులు పెంచే దరిద్రం మన ఇండియాలోనే ఉంది. ఎగ్జాంపుల్ ఎలా అంటే పెట్రోల్ డీజిల్. ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బ్యారెల్ ధర 110 రూపీస్ ఉన్నప్పుడు 60 రూపాయలు 70 రూపాయలు ఉంది. ఇప్పుడు బ్యారెల్ 60 రూపాయలైనా కూడా మళ్ళీ దాంట్లో ఇథనాల్ కలిపి కూడా మనకి 110 రూపాయలు 120 రూపాయలు అమ్ముతున్నాడు. అడిగే నాదుడు లేడు.
గ్యాస్ రేటు అడిగినా లేదు. ఇవన్నీ కూడా ఏంటంటే ఎవరికైనా బిచ్చ వేసినట్టు వేసి అన్నీ పెంచేసి బిచ్చ వేసినట్టు ఏదో అది తగ్గించి ఇది తగ్గించారని కానీ ఆనందపడిపోతున్నారు. మరి ఇదేం జనాలో నాకు అర్థం కావట్లేదు. అది మరి రేవంత్ రెడ్డి మరి నన్ను చేసిన ఉస్మానియా యూనివర్సిటీలో నీ ప్రగల్భాలు, అది ఏం ప్రగల్భాలు పగులుతావో ఏం బీగావో, ఏమంటారు యంగ్ ఇండియా స్కూల్స్ కాకుండా నాయన ముందు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని డెవలప్ చేయరా బాబు. ముందు ఆ 100 ఎకరా ఆ 25 ఏమంటారు కాంట్రాక్ట్లు దోచుకొని ఎంత ఏంటి 200 కోట్లు ఎంత కాంట్రాక్ట్లు దొబ్బేస్తాడో, ఆ 25 ఎకరాల్లో ఎన్ని కోట్లు దొబ్బేస్తారు అనేది పబ్లిక్ తెలిసి అర్థమైపోయింది. మీ అందరూ కూడా డబ్బులు దోచుకొని దాచుకోవడానికి తప్ప నిజమైన సర్వీస్ చేద్దామని ఆలోచన లేదు. నువ్వు ఇంప్లిమెంటేషన్ చేయి, నీ దమ్ము మగాడు అయితే నిజంగా చేయి, విత్ ఇన్ the 1 ఇయర్లో చేయరు. నీకు దమ్ము ఉంటే మగాడు అయితే చేయలేవు, నీ వల్ల కాదు. మీ కాంట్రాక్ట్ అయిన వాళ్ళందరూ మీ రెడ్డి సామాజిక వర్గం వల్ల ఎమ్మెల్సీని కోదండరామరెడ్డిని ఎమ్మెల్సీని చేసేస్తావా మగడువా? ఏ ఎమ్మెల్సీ కోదండరాం ఒకడే ఉన్నాడు, మిగతా బీసీ సామాజిక వర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీ ఇలా ఎవరు మైనార్టీ లేరా? ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళందరూ కూడా మాటలు స్వీట్గా ఉండి ఎక్కిరిస్తారు. ఏంటారు కనుచూపులతో ఎక్కిరించడం అంటారు వీళ్ళని. అలా ఉంటాయి అన్న. బీసీల గురించి పోరాడుతున్నాడు, బీసీల గురించి తీసుకెళ్ళాడు అక్కడ, ఎక్కడ మన ఢిల్లీకి తీసుకెళ్ళాడు, అయిపోయింది. బీసీ 4 రోజులు అయిపోయింది ఎలక్షన్. ఇప్పుడు తీరా చూస్తే అంటే పార్టీలో 42% సిగ్గు శరం ఉండాలరా ఉండముగ్గులారా. అసలు మీరు కూడా అంటారు రిజర్వేషన్ ఆల్రెడీ మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం పార్టిసిపేట్ చేసేది వాళ్ళే. ఎందుకని ఎక్కువ ఓట్లు ఉండేది తెలిసిపోద్ది కదా, అందుకే ఎక్కువ ఓట్లు ఉంటాయి కాబట్టి వాళ్ళకే ఇచ్చేస్తారు. అదే మరి ఎమ్మెల్యే ఎంపీలకు వచ్చేపాటికి ఎవరు మళ్ళీ ఎమ్మెల్యే ఎంపీలు మళ్ళీ వీళ్ళకి సంబంధించినవి మాత్రమే ఉంటాయి. మరి దాంట్లో రావట్లేదు. మరి సెంట్రల్లో కూడా మరి బీసీకి సంబంధించి ఎవరు కూడా మాట్లాడట్లేదు. సో ఇది అంటే ఎడ్యుకేషన్కి నేను వాళ్ళకి చెప్దాం అనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే, మనకి ఎంతసేపు కూడా ఎదుటివాడిని గ్యాంబ్లింగ్ చేసి గంటలు గంటలు ఓపడదంచుడు ప్రసంగాలు, ఎదుటివాడిని బూతులు తిట్టడాలు, నేనే గొప్పగా పీకే అని చెప్పుకోవడం మాత్రం ఉన్నాయి. నోటిఫికేషన్స్ ఎంతవరకు ఎక్కడ కూడా లేవండి. తెలంగాణ, ఆంధ్ర ఎక్కడ కూడా ఒక ప్రాపర్ నోటిఫికేషన్స్ లేవు. గ్రూప్స్ని నమ్ముకొని, అలాగే ఎస్ఐ కానిస్టేబుల్ నమ్ముకొని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్టర్నేటివ్ సెంట్రల్ గవర్నమెంట్ లేకపోతే వేరే వేరే ప్లాన్ చేసుకోవాలని నేను మరీ మరీ కోరుకున్నాను. ఎందుకంటే చాలామంది కూడా జీవితం నాశనం అయిపోతుంది, వయసు అయిపోతుంది, వయసు అయిపోయిన తర్వాత ఏం చేయడం లేని పరిస్థితి అయిపోతున్నాను. అది అన్నీ కూడా ఆలోచించుకోండి. ఈ రాజకీయ నాయకుల గురించి మాత్రం మాట్లాడుకుంటే వాళ్ళ మాటలు విని మనం అనుకుంటే మోసపోతారు. Thank you.